గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju Spiritual. మనం శ్రీ లలితా సహస్రనామ స్తోత్రనామాలకు ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి కనుక చూసి ఉంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. 730 నామము ప్రేమ రూప, 4 అక్షరముల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ప్రేమ రూపాయ నమః అని చెప్పాలి. ప్రేమ ప్రేమ రూప రూపంగానున్నది. పైన తెలిపిన బ్రహ్మానంద స్థితిని సాధించిన వారిలో మహాప్రేమ ప్రవహిస్తున్నది. అటువంటి వారు నవ్వినా పలకరించినా ఏది చేసినా అందరూ ఆకర్షితులవుతారు. అతని ద్వారా అమ్మవారి ప్రేమ అందరి మీద ప్రసరిస్తుంది. అదే మర్యాద. మర్యాద కోసం మాట్లాడుతూ ఉంటే ఇద్దరి మధ్య వీడు ఎప్పుడు వెళ్తాడా అని ఇద్దరికీ ఉంటుంది. ఆప్యాయతకు, ఆకర్షణకు, ప్రేమకు చోటు ఉండదు. అయస్కాంతంలో అయస్కాంతేతర పదార్థాలు ఉంటే ఎలా అయితే అది పరిపూర్ణ అయస్కాంతంలాగా పనిచెయ్యదో, అలాగే ఒక విద్యుత్వాహికలో ఆ విద్యుత్వాహక పదార్థాలు ఉంటే అది ఎలా పరిపూర్ణ విద్యుత్వాహకంగా పనిచెయ్యదో, అలాగే మనలో కూడా దుస్సంకల్పాలు, ప్రతిఫలాపేక్షలు, స్వార్థపూరిత ఉద్దేశాలు ఉంటే మహాప్రేమ వర్తించదు. తత్ఫలితంగా మనలో ప్రేమ, ఆప్యాయత, ఆకర్షణ శక్తి తగ్గిపోతుంది, ప్రసార శక్తి తగ్గిపోతుంది. తల్లికి తన పిల్లల మీద ఎంతటి ప్రేమానురాగాలుంటాయో అలాగే జగన్మాత అయిన అమ్మవారికి తన సృష్టి మీద అంతటి ప్రేమ ఉంటుంది. ఈ ప్రేమకు హద్దులు, నియమాలు, నిబంధనలు ఉండవు. ఇది పూర్తిగా వాత్సల్యపూరితమైన ప్రేమ. అమ్మవారు ఆనందము ఘనరూపము చెందిన మూర్తి. అమ్మవారిది ఆనంద పరవశంతో నిండిన ప్రేమ, ప్రేమయే రూపం దాల్చిన మూర్తి అమ్మవారు. ప్రేమ రూపంగా ఉన్నది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః. ప్రేమ అనగా స్నేహమును, భక్తిని గ్రహించవలెను. ప్రేమయే స్వరూపంగా గలది. ప్రేమ వలన ఆమె స్వరూపము అభివ్యక్తము కనిపించును అగును. కానీ ప్రేమ మాత్రమే స్వరూపము కాదు. ఆయువును కలిగించు ఘృతమును ఆయనే ఘృతము నెయ్యి అనుచున్నారు. నెయ్యిచే ఆయువు కలుగును గాని ఆయువు ఘృతము కాదు. అట్లే ప్రేమ భక్తి దేవి స్వరూపమును కనిపించున్నట్లు చేయును గాని ప్రేమయే స్వరూపము కాదు. 4 అక్షరముల నామము.
731 నామము ప్రియంకరి. 4 అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ప్రియంకర్త్యై నమః అని చెప్పాలి. ప్రియ ప్రియమును, కరి చేకూర్చున్నది, చేయించున్నది. అందరి ఎడల ప్రేమ ఉండడం, అందరికీ మంచి పనులు చేసి పెట్టడం, అందరికీ సహకరించడం, ఇవి మాత్రమే ఉంటే అలాంటి వారు పరిపూర్ణ శిక్షకులు కారు. డబ్బులు ఇచ్చి ఆదుకోవడం కంటే డబ్బులు సంపాదించే శిక్షణ ఇవ్వాలి. అన్నం పెట్టి ఆదుకోవడం కంటే ఎవరి అన్నం వారు ఏర్పాటు చేసుకునే విధంగా శిక్షణ ఇవ్వాలి. మన భుజాల మీద ఎక్కి కూర్చోవడం కాకుండా వారి కాళ్ళ మీద వారు నిలబడేలా శిక్షణ ఇవ్వాలి. అప్పుడే వ్యక్తి సాధన కానీ, సంస్థ నిర్వహణ కానీ, వ్యవస్థ నిర్వహణ కానీ తిన్నగా ఉంటుంది. చిన్న పన్నాలో నడిచే వ్యక్తి సంస్థ వ్యవస్థల విషయంలోనే ఇలా ఉండాలన్నప్పుడు సమస్త జగత్తును పరిపాలించే అమ్మవారు ఇంకెంత జాగ్రత్తగా నిర్వహించాలి. అందుకని ఈ ప్రియంకరి నామానికి ప్రియమైన పనులు చేసేది అని మాత్రమే కాకుండా ప్రియమైన పనులు మన చేత చేయించేది అని కూడా అర్థం చెప్పుకోవడం సముచితం. ఆ చేయడంలో మనకి అవతలి వాళ్ళకి కూడా హైరాణ, ఒత్తిడి, బిగువు లేకుండా ఒక విధమైన హాయి అనుభవించే విధంగానే చేయిస్తుంది అని ఈ నామం సూచిస్తుంది. నిజమైన భక్తులకు అన్నిటికన్నా ప్రియమైనది మోక్షం కాబట్టి వారికి మోక్షాన్ని కూడా ఇస్తుంది అనే సూచన కూడా ఈ నామంలో ఉంది. 1 ప్రియమైన అభిష్టములను చేకూర్చున్నది, 2 ప్రియమైన పనులను మన చేత చేయించున్నది, 3 భక్తులకు మోక్షమును ప్రసాదించున్నదని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మీరు మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. Thank you.